అందరికీ నమస్కారం. రైతు భరోసాపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, తెలంగాణ వ్యవసాయ శాఖల మంత్రి గారు అయితే చూసుకున్నట్టయితే యాసంగి డబ్బులకు సంబంధించి వానాకాలం కంటే ఎక్కువ శాతం అనేది నిధులు విడుదల చేయబోతున్నామని అయితే మనకు ఈ యొక్క స్పష్టత ఇచ్చినట్లయితే తెలుస్తుంది అనమాట. వానాకాలంలో 9,000 కోట్లు విడుదల చేసినట్లయితే ఈసారి 9,000 కంటే బోనస్ అంటే మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క 9,000కు కలిపి యాసంగిలో మేము 4 ఎకరాల వరకే అందజేసినప్పటికీ ఈ యాసంగిలో ఏవైతే ఉన్నాయో అప్పుడు చెల్లించలేకపోయాము. కానీ ఇప్పుడు వచ్చేసి కూడా మనకి ఈ యొక్క ఎన్నికలు అనేవి కూడా డిసెంబర్ 15 ముగుస్తున్నాయి. సో ముగిసిన తర్వాత రైతు భరోసాపై అయితే కమిటీ అనేది అయితే ఉంది, మనం అక్కడ చర్చించుకుందామని అయితే వచ్చేసి కూడా మనకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే మాటల్లో మాట్లాడినట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఇప్పటికే చూసుకున్నట్టయితే వానాకాల సీజన్ సంబంధించి మనకి యొక్క 9,000 కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. అంటే 9,500 కోట్లు కానివ్వచ్చు, 9,400 కోట్లు కానివ్వచ్చు, ఈ యాసంగిలో వచ్చేసి కూడా నిధులు విడుదల చేయబోతున్నట్లయితే మనకు ఒక స్పష్టతనైతే రాబోతుందన్నమాట. అలాగే డబ్బులకు సంబంధించి కూడా ఇప్పటికే చూసుకున్నట్టయితే చాలా మందికి అయితే యాసంగి డబ్బులకు సంబంధించి ఇవాళ పడితే, రేపు పడితే, ఎల్లుండి పడితే, లేదా ఈ రోజు డబ్బులు పడని వారికి ఎల్లుండి పడితే, ఈ వారంలోగా పడితే, ఇదంతా కాదన్నమాట. అసలు ముచ్చట ఏంటిదంటే రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అనేది అయితే ఉంది. ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అనేది అయితే ఏ ఒక్క పథకం అయితే అమలు చేయరాదన్నమాట. ఎన్నికల కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ అనేది ఉల్లంఘిస్తే కఠిన చర్యలు అయితే తీసుకోవడమే జరుగుతుంది. తద్వారా రైతు భరోసా డబ్బులకు సంబంధించి కూడా ఆలస్యం అవుతుందని అయితే మనం చూసుకున్నట్టయితే వ్యవసాయ శాఖల మంత్రి గారు అయితే ఒక కార్యక్రమంలో మాట్లాడినట్లయితే తెలుస్తుంది అన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే వానాకాల సీజన్ సంబంధించి ఎన్ని శాతం నిధులు విడుదల చేసారు, గత యాసంగిలో కూడా మేము నిధులకు సంబంధించి కూడా అలా తక్కువ శాతం వచ్చేసి నిధులు విడుదల చేయడం అయితే జరిగింది. అంటే అప్పుడు చూసుకున్నట్టయితే మేము స్పందించలేనప్పటికీ కూడా ఈ యాసంగిలో మేము ఏమైతే ఉన్నాయో ఈ యొక్క ఫండ్స్కి సంబంధించి కూడా కొంచెం ఎక్కువ సేకరించి అయితే నిధులు విడుదల చేయబోతున్నాం అని అయితే మనకు ఒక క్లారిటీ అయితే రావడమే జరిగిందన్నమాట. సో రైతు సోదరులకు తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మనకు గత యాసంగి సీజన్ సంబంధించి చాలా మందికి అయితే అప్పుడు 4 ఎకరాల వరకు డబ్బులు అనేవి అయితే పడ్డాయి అన్నమాట. ఈ ప్రజాపాలన ఉత్సవాలు అంటే అయితే మనం చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్ళు అయితే పూర్తి కానున్న నేపథ్యంలో ఏం ప్రజాపాలన రా నాయన, ఇచ్చిన హామీలో చక్కగా అమలు చేస్తలేరు. ఇప్పటికే చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం అనేది ఏదైతే మనకు గ్యారెంటీలు ఇచ్చారో ఇవి ఎవి కూడా చక్కగా అమలు చేయలేదన్నమాట. 6 గ్యారెంటీలు ఇచ్చారు, అందులో సగం అమలు చేసిర్రా, సగం కూడా అమలు చేయలేదన్నమాట. ఏమన్నంటే ఫ్రీ బస్సు లేకపోతే ఉచిత 200 యూనిట్ల కరెంటు కానివ్వచ్చు, లేదా ఇప్పటికే చూసుకున్నట్టయితే వీళ్ళు ఇస్తామన్న ఏవైతే చెప్పిర్రో ఇవి సగం కూడా అమలు కాలేదన్నమాట. సో మరి ఈ యొక్క ఎన్నికల తర్వాత కూడా పూర్తి స్థాయిలో వీళ్ళు ఇచ్చిన ఏవైతే ఉన్నాయో 100 రోజుల గడువు అనేది కూడా ఎప్పుడూ కొట్టుకపోయింది అన్నమాట. 100 రోజులు పోయి 2 సంవత్సరాలు అవుతుంది అన్నమాట. దాదాపు చూసుకున్నట్టయితే చాలా రోజులు అయితే గడుస్తుంది. మరి రైతుల కోతలు.